హలో మామాస్, హౌస్ఫుల్ 5 2 డేస్ టోటల్ కలెక్షన్స్ mass ఊచకోత. బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ ఖిలాడి అక్షయ్ కుమార్ నటించిన హౌస్ఫుల్ 5 మూవీ రీసెంట్గా రిలీజ్ అయ్యి రొటీన్ మూవీ అయినా కూడా రీసెంట్ టైంలో పర్వాలేదు అనిపించే రేంజ్లో కామెడీతో పర్వాలేదు అనిపించే రేంజ్లో రెస్పాన్స్ని సొంతం చేసుకోగా, మొదటి రోజు హౌస్ఫుల్ సిరీస్లో బెస్ట్ ఓపెనింగ్స్ను సొంతం చేసుకోగా 24 కోట్ల 35 లక్షల రేంజ్లో నెట్ కలెక్షన్స్ని అందుకొని మాస్ రచ్చ చేసింది. ఇక రెండో రోజు బాక్సాఫీస్ దగ్గర మాస్ రచ్చ చేసిన సినిమా అనుకున్న రేంజ్ కన్నా కూడా బెటర్గా ట్రెండ్ని చూపించి సినిమా రీసెంట్ టైంలో అక్షయ్ కుమార్ సినిమాల్లో రికార్డ్ లెవెల్లో 30 కోట్లకు పైగా నెట్ కలెక్షన్స్ని సింగిల్ డేలో సొంతం చేసుకుంది. మొత్తం మీద రెండో రోజున సినిమా 32 కోట్ల 38 లక్షల రేంజ్లో నెట్ కలెక్షన్స్ మార్క్ని అందుకొని మాస్ రచ్చ చేసింది. ఓవరాల్గా 2 రోజులు కంప్లీట్ అయ్యే టైంకి ఇండియాలో సినిమా 56 కోట్ల 73 లక్షల రేంజ్లో నెట్ కలెక్షన్ అందుకొని దుమ్ము లేపింది. సూపర్ అప్ ట్రెండ్ చూపిస్తున్న సినిమా మూడో రోజు ఇప్పుడు సండే అడ్వాంటేజ్తో మరింతగా జోరు చూపెడుతున్న సినిమా ఈ రోజు ఇంకా జోరు చూపెడుతూ 33 నుండి 35 కోట్ల రేంజ్లో నెట్ కలెక్షన్స్ని అందుకునే అవకాశం ఉండగా, రీసెంట్ టైంలో అక్షయ్ కుమార్ కెరియర్లో బెస్ట్ ఓపెనింగ్స్తో మాస్ రచ్చ చేస్తుండగా, ఇక వర్కింగ్ డేస్లో సినిమా ఎలాంటి కలెక్షన్స్తో జోరు చూపెడుతుందో చూడాలి ఇక.